నమస్తే, welcome to D twenty four news. Rampachodavaram M L A మిర్యాల శిరీష దేవిని ఎమ్మెల్యే నివాసం వద్ద తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు మరియు వారి బృందం ఘనంగా సత్కరించింది. ఈ కార్యక్రమంలో బీసీ కులాల ఐక్యవేదిక అధ్యక్షులు భాస్కర్ గణేష్ బాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే శిరీషాదేవి అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎంపికైనందుకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా నెగ్గిన అతి కొద్ది కాలంలోనే ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలు గిరిజన ప్రజలు ఇబ్బంది పడకూడదని ఆసుపత్రులకు బ్యాటరీలను పంపిణీ చేయటం మహా గొప్ప కార్యమని, అదేవిధంగా తన సొంత నియోజకవర్గ ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకూడదని అంబులెన్స్ ఏర్పాటు చేయడం నియోజకవర్గ ప్రజలకు ఎంతో మేలు చేకూర్చే అంశమని అన్నారు. ఈ కార్యక్రమంలో తొంభై మూడు బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర కోశాధికారి నక్కా కిషోర్, బీసీ నాయకులు వనమూడి రాజు, తంగెళ్ల మోహన్, రంపచోడవరం టీడీపీ నాయకులు పెంటపాటి మోహన్, సిద్ధ వెంకన్న దొర, సరే ఆది బాపిరాజు, నూరు గణేష్, సతీబాబు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ రంపచోడవరం నియోజకవర్గంలో చాలా కుగ్రామాలు ఉన్నాయి, కొండల మీద గ్రామాలు ఉంటాయి, లోతులో గ్రామాలు ఉంటాయి. ఈ గ్రామాలన్నింటినీ కూడా సోదరి మన కూతురు లాంటిది స్వచ్ఛందంగా వెళ్ళి ప్రతి గుడిసె వెళ్ళి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కనుక్కొని, అంటే ఒక బీసీ సంఘాలుగా మేము కూడా గుడిసె వెళ్ళాం. అందరూ కూడా గుడిసె ఆహ్లాదకరంగా చూడటానికి వెళ్తారు, కానీ మేము గుడిసె కిందకి వెళ్ళాం. వెళ్ళి బట్టలు అవి పంచిపెట్టడం కూడా జరిగింది నా బర్త్డే లాస్ట్ ఇయర్. అంటే అక్కడ ఉన్న నాలుగు పది పదిహేను ఇల్లులు ఉన్నాయి. అక్కడ పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ కూడా నేను త్వరలో మెడికల్ క్యాంప్ పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా పాప శిరీష ఆధ్వర్యంలో ఇవాళ నేను మాటిస్తున్నా, అక్కడికి ఒక మెడికల్ క్యాంప్ పెడదాం. పెట్టి అలాగే ఈవేళ చాలా పొరలు పొంగుతున్నాయి, వాగులు వంకలు కూడా. అది మేము టీవీలో చూసి చాలా బాధపడుతున్నాం. ప్రెగ్నెంట్ లేడీలని మోసుకెళ్ళడం, అలాగే పాప పిల్లలు జ్వరాలతో చనిపోవడం, ఇవన్నీ కూడా డెవలప్ చేయాలని చెప్పి మన శిరీషమ్మని నేను కోరుతున్నాను. ఎందుకంటే మేము టీవీలో చూస్తే చాలా బాధ కలుగుతుంది, కానీ మీరు ప్రత్యక్షంగా చూస్తే ఇంకెంత బాధ ఉంటుంది. కాబట్టి ఈవేళ ఈ అవకాశం భగవంతుడు ఇచ్చాడు దీనికి, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పది మందికి సేవ చేయాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మిర్యాల శిరీషాదేవి ఈ రంపచోడవరం ఎమ్మెల్యేగా చిన్న వయసులో బడుగు బలహీన వర్గాల నుంచి ఎన్నికై అత్యధిక మెజారిటీ తెచ్చుకొని ఒక దుర్మార్గుడి మీద ఇవాళ నెగ్గి ప్రజాసేవ చేసే వ్యక్తిగా ఆ తొంభై మూడు బీసీ కులాల ఐక్య వేదిక తరఫున వచ్చి ఈవేళ ఆవిడ్ని సన్మానించడం జరిగింది. అలాగే ఒక ఎస్టీ మహిళ అయ్యుండి వయసు చిన్నదైనా ఆమె ఆలోచన అల్లూరి సీతారామరాజు లాగా ఆలోచనతో ఈవేళ ముందుకెళ్తున్న కారణంగా ఈవేళ మేము కాకినాడ నుంచి వచ్చి ఈమెను సన్మానించడం జరిగింది. ఎందుకంటే తొమ్మిది లక్షల రూపాయల స్కార్పియో కారుని ఒక హాస్పిటల్కి అంబులెన్స్గా గిఫ్ట్గా ఇచ్చి, అదే కాకుండా వచ్చిన ఫస్ట్ నెల జీతం, ఎమ్మెల్యేకి వచ్చే జీతం రెండు రెండున్నర లక్షలు ఉండొచ్చు. ఆ డబ్బంతా కూడా మళ్ళీ అదే హాస్పిటల్కి ఇన్వర్టర్లుగా ఆ ఖర్చు పెట్టమని ఇవ్వడం వల్ల ఈవేళ ఆవిడ చాలా మా బడుగు బలహీన వర్గాల్లో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిందని మేమందరం కూడా ఆనందంగా చాలా గర్వంగా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు అల్లూరి సీతారామరాజు లాగా, ఎందుకంటే ఆయన తిరిగిన ఏరియా, ఆయన కష్టపడి వీళ్ళందరి కోసం ఆయన ప్రాణత్యాగం చేసిన ఏరియాలో ఇలాంటి వ్యక్తి ఉందంటే నిజంగా మేమందరం కూడా అప్రిషియేట్ చేస్తున్నాం మా బీసీ సంఘాల తరఫున, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల తరఫున. అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా ద్వారాగా మా విన్నపం, మా బడుగు బలహీన వర్గాల విన్నపం, ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి మంచి ఆలోచనలు ఉన్న వ్యక్తిని ఇక్కడ గిరిజన మహిళగా ఇంత అవకాశం ఇచ్చారు కాబట్టి ఎమ్మెల్యే టికెట్గా, అలాగే కూడా గిరిజన మంత్రి మంత్రిత్వ శాఖలో కూడా ఈమెకి మంచి అవకాశాలు ఇస్తే మేమందరం కూడా ఆలో సంతోషపడతాం. అది ఈ మీడియా ద్వారాగా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మా బడుగు బలహీన వర్గ వర్గాల తరఫున తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. మేము ఎప్పుడూ కూడా పుట్టి పెరిగిన కాడి నుంచి ఈవేళ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఆ పార్టీకే మేము అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీని ఇప్పటి వరకు కూడా ఏ రకంగా అయినా కూడా ముందుండో వెనకాలండో కూడా మేమంతా కూడా సపోర్ట్ చేసి ఇలాంటి వ్యక్తుల్ని ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి ఈ మీడియా ద్వారాగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.